ఓ ఫేస్బుక్ మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. ఆ సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. ఆ జగమంతా మా జేబులో పెట్టి అరచేతిలో కలియుగమంతా కండ్ల చూపిస్తావు ఫేస్బుక్. పక్క మించి లేస్తేనే నీ ముఖం చూస్తారు ఫేస్బుక్. ఇక ఈనాటి పోరగాళ్ళు చల్లగుండా సెల్ఫీ పోటవలని, ఈ పోటవలని, ఆ పోటవలని ఒకటే సోషల్ మీడియాలో పెట్టి ఫేమస్ కావాలని ఆరాట పడుతుంటారు. ఇక ఈ కరీంనగర్ జిల్లాలో గట్టిన అయ్యిందుల్లా పాపం. ఓ ఆడబిడ్డ సెల్ఫీ ఫోటో దిగుదామని ఇగో నీళ్ళకు దిగిందట. ఇది రిజర్వాయర్లకు, ఇది పక్క పొంచి ఒరి పాడైపోయి పుసుక్కున కారు జారి రిజర్వాయర్ల పడ్డదట. ఒరి పాడైపోయి బిడ్డ మునుగుతుంటే తండ్రి ఊరుకుంటాడా? తండ్రి కూడా అమ్మో నా బిడ్డ వస్తుందని తండ్రి కూడా పోయేవరకంటే తండ్రి అలడైపోయిండు, బిడ్డ అలడైపోయింది. చూసిర్రా చూసిర్రా సెల్ఫీ ఫోటో చేయబట్టి నిండు ప్రాణాలు గంగల కలిసినాయిలా. అంటే ఫోటోలు చల్లకుండా ఈ ఫోటోలు సెల్ఫీలు గుంజ సోషల్ మీడియాలో పెట్ట. ఇగో గీ తరీకన ఉందల్లా జర ఇప్పటికైనా సోచాయించి ఈ సెల్ఫీ ఫోటోల మీద మోజు తగ్గియాలని mana telangana tv కోరుకుంటుంది.